అనగనగా ఒక ఊరిలో రేఖ అనే పదేళ్ల పాప ఉండేది. రేఖ చదువుకోవాలనే ఆసక్తి ఉన్నా చదువులో ఎప్పుడూ వెనకపడి ఉండేది. అలా ఒకరోజు స్కూల్లో తను చదువుతూ ఉండగా ఒక మ్యాథ్స్ ప్రాబ్లం సాల్వ్ చేయలేకపోతుంది. ఆ రోజు సాయంత్రం రేఖ తన నాన్నతో ఇలా అంటుంది, నాన్న, నేను ఎంత కష్టపడుతున్నా చాలా వెనకపడిపోతున్నాను. నేను కూడా అందరిలాగా ట్యూషన్కి వెళ్తాను నాన్న. కానీ ట్యూషన్కి పంపే స్తోమత లేని రేఖ నాన్న వేరే కారణం చెప్పి రేఖకి నచ్చ చెప్తాడు. తన తండ్రి పరిస్థితి అర్థం చేసుకుని ట్యూషన్ చేరే ఆలోచన మానుకుంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు తన క్లాస్ రూమ్లో వాళ్ళ టీచర్ అందరి రిజల్ట్స్ని అనౌన్స్ చేస్తుంది. రేఖకి అందరికన్నా తక్కువ మార్కులు వస్తాయి. ఏంటి రేఖ, నీకు చదువుకోవాలని లేదా? మీ నాన్న ట్యూషన్కి డబ్బులు కట్టమంటే కట్టడు, ఇంకా నీకు మార్కులు ఎలా వస్తాయి? ఇప్పటికైనా మీ నాన్నకి చెప్పి ట్యూషన్కి రా, లేకపోతే ఇలాగే మొద్దులాగా మిగిలిపోతావు. ఇది విన్న తన తోటి స్టూడెంట్స్ రేఖని చూసి నవ్వుతారు. రేఖ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఇంటికి వెళ్ళిన రేఖ తన నాన్నతో, నాన్న, నాకు బాగా చదువుకోవాలని ఉంది. స్కూల్లో చెప్పే క్లాస్ నాకు అర్థం కావటం లేదు. అందరూ ట్యూషన్కి వెళ్తున్నారు. నేను చదువులో బాగా వెనకబడిపోయాను నాన్న. అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు. రేఖ పరిస్థితి అర్థమైనా ట్యూషన్ ఫీజు కట్టే స్తోమతలో ఉండడు సుబ్బారావు. అమ్మా రేఖ, చదువుకోవాలని నీకున్నా చదివించే శక్తి నాకు ఇవ్వలేదా దేవుడు? నీ పేద తండ్రిని పెద్ద మనసు చేసుకుని క్షమించు. నాన్న, నువ్వేం బాధపడకు. నేనింకా కష్టపడి మంచి మార్కులు తెచ్చుకుంటాను. ఇంకోసారి నిన్ను బాధ పెట్టను నాన్న అని నాన్నని కౌగులించుకుంటుంది. తర్వాత రోజు అందరితో పాటు రేఖకి ఒక పరీక్ష పెడుతుంది వాళ్ళ టీచర్. దానికి సమాధానం రాయలేకపోయిన రేఖని మోకాళ్ళ మీద కూర్చోబెడుతుంది. అది చూసిన మిగతా పిల్లలందరూ నవ్వటం మొదలు పెడతారు. రేఖకి కళ్ళల్లో నీళ్లు ఆగవు. కానీ రేఖకి మాత్రం ఎలా అయినా చదువుకోవాలనే పట్టుదల పెరుగుతుంది. స్కూల్ అయిపోయిన తర్వాత తను కూడా అందరితో పాటు ట్యూషన్ దాకా వెళ్ళేది. బయట కిటికీలో నుంచి చూస్తూ ట్యూషన్ వింటూ ఉండేది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు అలా ట్యూషన్ వింటున్న రేఖని ఒక పిల్లవాడు గమనించి తన టీచర్కి చెప్తాడు. కోపంతో ఊగిపోయిన ఆ ట్యూషన్ టీచర్ రేఖ మీద విరుచుకుపడుతుంది. ఎంత ధైర్యం ఉంటే దొంగతనంగా నా క్లాస్ వింటావు, పో ఇక్కడి నుంచి అని అక్కడి నుంచి రేఖని పంపించేస్తుంది. రేఖ వాళ్ళ టీచర్ అన్న మాటలకి అవమానంతో ఏడుస్తూ గ్రౌండ్లో కూర్చుంటుంది.
కొద్దిసేపటికి నాలుగు దిక్కుల నుంచి బలమైన గాలులు వీస్తాయి. రేఖకి ఏమీ కనబడదు. మసకబారిన కళ్ళను తుడుచుకుంటూ నిదానంగా చూసిన రేఖకి దూరంగా ఒక తెల్లటి ఆకారం తన వైపు రావటం గమనిస్తుంది. అది చూసిన రేఖకి ఒళ్ళంతా చెమటలు పట్టి భయంతో వణికిపోతుంది. గట్టిగా అరుద్దామని ప్రయత్నించినా ఒక్క మాట కూడా నోట్లో నుంచి రాదు. రేఖ, అక్కడే ఉండు, నన్ను చూసి పారిపోకు. నా పేరు శృతి. నన్ను చూసి భయపడాల్సిన పని లేదు. నేను నీలాగే ఈ స్కూల్లో స్టూడెంట్ని. అనుకోకుండా ఒకరోజు స్కూల్ నుంచి వెళ్తుండగా ఒక కార్ యాక్సిడెంట్లో చనిపోయాను. ఆ రోజు నుంచి నేను ఈ స్కూల్ గ్రౌండ్లో ఆత్మలా తిరుగుతున్నాను. నీకేం కావాలి? నేను నిన్ను చూస్తున్నా. చదువుకోవాలనే నీ పట్టుదల నాకు చాలా నచ్చింది. చదువుకోవాలనే కోరిక నాకు ఎలాగో తీరలేదు. నీలో అయినా నా గెలుపుని చూసుకుంటా. నీకు ఎలాంటి ట్యూషను అవసరం లేదు. నేను నిన్ను చదివిస్తాను. నువ్వు బాగా కష్టపడి మంచి ర్యాంకు తెచ్చుకోవాలి. నేను నిన్ను నమ్మొచ్చా? హా, నన్ను నమ్ము రేఖ, నేను నీ ఫ్రెండ్ని. సరే అయితే నేను నిన్ను రోజు స్కూల్ తర్వాత కలుస్తాను. బాయ్ శృతి. అలా రేఖ ప్రతిరోజు స్కూల్ తర్వాత గ్రౌండ్కు వెళ్ళేది. శృతి తనకి రోజు ట్యూషన్ చెప్పేది. అలా రేఖ రోజు కష్టపడి చదువుకునేది. అలా ఫైనల్ ఎగ్జామ్స్ రోజు రానే వచ్చింది. ఎగ్జామ్స్ అంటే ఎప్పుడూ భయపడే రేఖ ఈసారి మాత్రం చాలా ధైర్యంగా ఎగ్జామ్ రాసింది. ఇంటికి వెళ్ళేటప్పుడు రేఖ మొహంలో ఏదో తెలియని ఆనందం. రిజల్ట్స్ రోజు వచ్చింది. రేఖ తన తండ్రిని తీసుకుని స్కూల్కి వెళ్ళింది. టీచర్స్ మాటలకి సుబ్బయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రేఖ మంచి మార్కులే కాకుండా క్లాస్ టాపర్గా నిలిచింది. వెంటనే రేఖ శృతిని వెతుక్కుంటూ గ్రౌండ్లోకి వెళ్తుంది. శృతి, ఎక్కడున్నావు? నేను నీకొకటి చెప్పాలి. ఎక్కడున్నావు శృతి? హా, ఇక్కడే ఉన్నా రేఖ. ఏంటి చాలా సంతోషంగా ఉన్నావు? క్లాస్ టాపర్ అయ్యావా? అవును శృతి, ఇదంతా నీ వల్లే. నువ్వు నాకు ట్యూషన్ చెప్పడం వల్లే ఇదంతా జరిగింది. పిచ్చి రేఖ, ఇదంతా నీ కష్టం. నేను దెయ్యాన్ని, దేవుణ్ణి కాదు. శృతి, పద, నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను, రా తొందరగా. లేదు రేఖ, నేను వచ్చిన పని పూర్తయింది. నేను ఇంకా వెళ్ళాలి. నువ్వు ఇలాగే చదువుకోవాలి, మంచి స్థాయికి రావాలి. అలా చెప్పి రేఖని గ్రౌండ్లో వదిలేసి మాయమైపోయింది శృతి. శృతి, ఎక్కడికి వెళ్ళిపోయావు? ప్లీజ్ తిరిగి రా. ఇలా రేఖ శృతి పేరు పిలుస్తూ కొంచెం సేపు వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఎంతసేపటికి రాకపోయేసరికి తన కళ్ళు తుడుచుకొని రేఖ ఇలా అంటుంది, బాయ్ శృతి, నువ్వు దెయ్యంవే కానీ నీ సహాయం వల్ల నువ్వు నాకు ఎప్పుడూ దేవతవే. నేను నిన్ను ఎప్పటికీ మర్చిపోను మర్చిపోను.
హలో వ్యూవర్స్, ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి బోల్డ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆ గంట కొట్టడం కూడా మర్చిపోకండి.